ఎంతమందికి అర్థమైంది? అన్నయ్య అన్నట్లుగా వింటున్నప్పుడు ఎట్లా ఉంటుంది? భలే ఉంటుంది. వింటున్నప్పుడు చక్కగా నవ్వుకోవటానికి, భలే ఉందిలే అని అనుకోవడానికి బాగుంటుంది. కానీ సీన్ ఎంటర్ అయిపోయినప్పుడు అమ్మో ఈ ఎట్ట తట్టుకుంటాం, ఎట్ట ఎట్ట ఉంటాము, ఎట్టెట్ట కుదిరింది, ఎట్టెట్ట చేస్తాము, ఇవన్నీ చెప్తున్నారులే కానీ నవ్వుకుంటున్నావు. కానీ అనుభవం అవుతుందా లేదా జీవితంలో? లైఫ్లో అనుభవం అవుతుంది అవుతుంది. యేసుక్రీస్తు వారు అంటే వాళ్ళ ఆశీర్వాదాలు, దీవెనలు, మేలులు, స్వస్థతలకు అలవాటు పడిపోయారు. కానీ యేసుక్రీస్తు వారి శిలువలో ఏం చూపించాడు నీకు? నీకు ఓర్పు లేదురయ్యా, సహనం లేదు, నిరీక్షణ లేదు. నీకు కావాల్సిన మొట్టమొదటి ఏం కావాలి? ఓర్పు, సహనము, నిరీక్షణ నీకు కావాలి. అవి నేర్పాలి మనిషికి అని చెప్పి దేవుడు ఎంత ఆశపడుతున్నాడు. కానీ అవి ఏమాత్రం ఓర్చుకునే పరిస్థితులు ఉన్నావా? ఇప్పుడు ప్రార్థన చేస్తే రేపు పొద్దునకల్లా జరిగిపోవాలి. కానీ ఆయన ఏ టైంకి ఇస్తాడో ఆ టైం వరకు ఓర్పుతో, ఓపికతో కలిగి ఉండేటటువంటి అనుభవాన్ని మనకు దయచేయాలని దేవుడు ఇష్టపడతాడు. కానీ ఆ అనుభవాన్ని మనం ఇష్టపడతామా? ఇష్టపడతాం. ఎంతసేపు ఎవరిష్టం నెరవేర్చబడాలి? యోనాయి గారి లాగా నీ చిత్తమే ప్రభు అంటాం, వెళ్ళేదేమో తర్కిసుకెళ్ళేది. అట్లా కాకుండా దైవ చిత్తానికి అప్పగించుకున్నప్పుడు చాలా కష్టంగా ఉంటుందండి. మరి మీరు ఎంతమంది అనుభవిస్తున్నారు, ఎలా నడుస్తున్నారో మాకు తెలియదు. కానీ దేవుడి కృపను మేము చూసి వెళ్తూ ఉన్నాం మార్గాలు. ఆయన కృపను బట్టి ఆయన చేపట్టుకుని నడిపిస్తున్నాడు కనుక నేటి వరకు నడుస్తున్నాం. లేకపోతే ఒక మనిషి వల్ల జరగనే జరగదు. సస్యం ఆయన నడిపిస్తున్నాడు అనిపించింది. అమ్మో ఎంత కష్టంగా ఉంటుందా, నువ్వు కాబట్టి నడిపిస్తున్నావు అయ్యా, మేమైతే మాత్రం ఫెయిల్యూర్, సమస్య లేదు. దేవుడికి స్తోత్రం కలిగింది. కొన్ని కొన్ని విషయాలు మీకు తెలిస్తే లేదు, కానీ ఏదైతే మనం చేయలేకపోతున్నామో, ఏదైతే మన వల్ల కావట్లేదో దేవుడి సన్నిధిలో పెట్టి ప్రార్థన చేసుకున్నప్పుడు ఆయన కృపచేత మనకు తెలియకోకుండానే ఆయనే కార్యసాధకమైన క్రియాశక్తి జరిగించినప్పుడు అనిపించింది, బా ఎంత బాగా ఇలా మాట్లాడుతావు, నేను రాకూడదు, ఇలా చేయకూడదు అని మనం ప్రార్థన చేసుకున్నప్పుడు అలా చేయకుండా ఉండటానికి ఆ పరిశుద్ధాత్మను మనకు సహాయం చేసినప్పుడు అర్థమైద్ది, భలే ఆపేవు ప్రభా మాట్లాడనీకోకుండా, భలే ఓపికతో నిలబెట్టావయ్యా, భలే తట్టుకునే శక్తిని ఇచ్చావయ్యా. అనుభవం అవుతుందా? అనుభవం అవుతుందా? వస్తుందా అనుభవంలోకి? కానీ అనుభవం నేర్చుకోవడానికి ఎక్కువ ఇష్టపడరు బయట. చాలా చోట్ల అనుభవం నేర్చుకోవడానికి ఇష్టపడరు. త్వర త్వరగా అయిపోవాలి, తొందరగా అయిపోవాలి, ప్రార్థన చేస్తే జరిగిపోవాలి. అట్లాంటి పరిస్థితులు కాదు. ఒక నరుడిని మార్చాలని, వాడి స్థితిగతులు, వాడి ఆలోచనలు, వాడి ప్రవర్తన, వాడి కొన్ని అన్ని మార్చాలని వచ్చాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మన ఆ వాక్యాన్ని విన్నప్పుడు జాగ్రత్తగా నడుచుకునేవారుగా, విని విడిచిపెట్టేవారుగా కాదండి. విని కాసేపు నవ్వుకొని, అమ్మాయి మేము కూడా వెళ్ళేవాళ్ళే వాళ్ళ చర్చికి, నేను కూడా వెళ్ళాలే ప్రార్థనకి, నేను కూడా ఉన్నాలే ఆ గుంపులోనే, వాళ్ళతో అక్కడికి వెళ్తే నేను కూడా అక్కడికి వెళ్తాలే, ఏం పోయింది, వాళ్ళందరూ పరిశుద్ధులే కదా, మనం కూడా దాంట్లో ఉంటే ఎత్తపడతాంలే అనేటటువంటిగా కాదు. అమ్మయ్య ఇదివరకు మూడు రోజులు పెట్టాం, నాలుగు రోజులు పెట్టాం కాబట్టి మనం కూడా ఎత్తబడే గుంపులో ఉంటామేమో, ఇట్లాంటి మాయిపో మాయిగా మాయి మోసపోయేటటువంటి పరిస్థితుల్లో మనము ఉండకూడదండి. సత్యాన్ని జాగ్రత్తగా అనుసరించి అలాగ బ్రతుకుతున్నానా లేదా అని. అందుకే దావీదు అంటాడు చక్క మాట, ఎప్పుడు బాగా గుర్తొచ్చేది, తనను తాను పరీక్షించుకునేవాడే ధన్యుడంట. దేవుడికి స్తోత్రం కలిగిన గాక. తన పొరపాట్లు కనుగొనగలిగిన వాడు ఎవడు? ఎదుటి వాళ్ళు అయితే బాగానే చెప్తాం, మన పొరపాట్లు అయితే కనుగొంటామా? చెప్పగలవా? అది ఎవరైతే కనుగోగలుగుతారో వాళ్ళు ధన్యులు. దేవుడి స్తోత్రం కలిగి ఇంకెవరిని అనాల్సిన పని ఉండదు. వాళ్ళు ధన్యులు, వాళ్ళ ఆత్మీయతలు ఎదుగుతారు చక్కగా. దావీదు తెలుసుకున్నాడు కనుకనే దేవునికి హృదయానుసారుడైన మనుష్యుడయ్యాడండి. మనం ఎప్పుడైతే దేవుడు మనసు ఎరుగుతాం, దేవుడు ఎలా ఉండమంటున్నాడో అలాగ ఉంటే చాలు. ఏం చేయాలి? ఆయన అన్నీ చేస్తాడు, ఆయన అన్నీ తెలుసు. ఆయన చెప్పగలిగినంత స్థాయి స్తోమత మంది కాదు. ఆయన చూచున్నవాడు, చేటుకు శక్తి కలిగిన దేవుడు. ఆయన ఎరగలేకపోవటానికి కారణం ఏంటి? అవిశ్వాసం రావటానికి కారణం ఏంటి? ఆయన ఏమై ఉన్నాడో తెలుసుకోలేకపోవటమే వాళ్ళ ఉన్న పరిస్థితి. ఆయన ఏం చెప్తున్నాడో అది చేయకోకుండా మనకేం కావాలో వాటి వైపు మనసు పెడతాం వల్లే వచ్చింది. కానీ ఆయన చెప్పినట్టుగా చేస్తే చాలు. దేవుడి స్తోత్రం. రాత్రంతా ప్రయాసపడ్డాడు పేతురు. ఏం చేశాడు? అక్కడ వల్లే అన్నాడు అంతే. పని లేదా? ఆయన చెప్పినట్లుగా చేశాడు కనుకనే. ద్రాక్షారసం అయిపోయింది, నీళ్ళ నింపండి అన్నాడు. ఏమైంది? ద్రాక్షరసంగా మార్చాడు. ఆయన చెప్పింది చేశారు అంతే. అది ఎట్లాగా ఇది ఎట్లాగా రాత్రి అంతా పట్టా కానీ పేతురు గారు మాట్లాడా? మాట్లాడి చెప్పింది చేశాడు అంతే. నింపమన్నారు, మెదలకుండా నింపొచ్చారు అంతే. అద్భుతాన్ని చూశారు. దేవుడి స్తోత్రం. నేను ఎలాగ ఉండమంటున్నాడో, నన్ను ఎలా ఉంటున్నాడు, నువ్వు నువ్వు అలాగ ఉండటం మాత్రమే. ఇంకొక మాట మాట్లాడకూడదు, ఇంకొకటి ఎదురు తిరిగి చెప్పకూడదు. చెప్పింది చక్కగా చేయండి. అదే యోహాను పత్రిక చక్కటి మాట రాశారు, ఆయన మీతో చెప్పింది చేయండి చాలు. దేవుడికి స్తోత్రం. ఆయనకి తెలుసు మీకేం చేయాలి. అర్థమవుతుంది కదా? ఆ రీతిగా మనందరం ఉందాం. దేవుని కృప మనందరికీ తోడే ఉండును గాక. ప్రార్థన చేద్దాం. మరి ఆ ప్రజ్ఞా సిస్టర్ వాళ్ళు మదర్ ప్రేయర్ చేస్తారు. చెప్పబడిన వాక్యం నాకు ప్రార్థన చేస్తుంది. అందరం కలిసి ఏకీభిద్దాం. ప్రభువా, మా ప్రవర్తన, మా నడతల స్థితులు ఈరోజు నీ వాక్య వెలుగులు మమ్మల్ని చూపిస్తున్న ఆయన. మూర్ఖుల వలె, అజ్ఞానం వల్లే, అవివేకుల వలె ఉన్నామేమో. ఓర్పును సహనను మాకు నేర్పించాలని ప్రవర్తన మాకు నేర్పిస్తుండగా అట్టి రీతిగా ఉండుటకు ఆయన సహాయాన్ని కోరుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలు ఏకీభిద్దాం. Praise
పరిశుద్ధ పరిశుద్ధ మహోన్నతుడ మహాగణుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకున్న తండ్రి, స్తోత్రములు ప్రభా.
thank you.
అయ్యా, ఈ దినమున ప్రభు నాయన మేము మహిమపరచాలని ప్రభు నాయన, నిన్ను స్తుతించడానికి నాయన, అయ్యా ఘనపరచడానికి మహిమపరచడానికి నాయన, అయ్యా నీ పాదాల చెంత చేర్చుకున్న దేవా నీకు వందనాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభా.
అందరూ ఏకీభవించాలి ప్రతి ఒక్కరు ప్రార్థన. స్తోత్రం. ఎస్,
అయ్యా, ఈ దినమున ప్రభు నాయన మాకు ఎంతో సమయాన్ని ఇచ్చారు ప్రభా. మాకు ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి కూడా నాయన నీకు వందనాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభా.
అవును.
అయ్యా, నీ దాసుల ద్వారా నాయన పలికినటువంటి మాటలను బట్టి ప్రభు నాయన, అయ్యా మేము నెమరు వేసుకొని ప్రభు నాయన, అయ్యా ఇదిగో ఉండటానికి సహాయం చేయమని అడుగుతున్నాను ప్రభా.
ఎస్.
అయ్యా నైనా యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహు ధైర్యము పుట్టించునని వాగ్దానం చేశారు ప్రభా. అటువంటి ధైర్యాన్ని ప్రభు నాయన అయ్యా నాలో మా.